Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు నిన్న ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, అలాగే పక్క కొమ్మలు బాగా పెరిగి మంచి చిగురు రావడానికి అయితే ఇవి పనిచేస్తాయి. మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు స్టాక్ వచ్చి అన్ని మండీలు చూసుకుంటే ఈరోజు దిగుమతి అయితే తగ్గింది. ఒక పది శాతం వరకు అయితే స్టాక్ అయితే ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఆరున్నర అవుతుంది టైము. ఇప్పటికైతే దిగుమతి అయితే తక్కువగానే ఉంది. ఎందుకంటే మామూలుగా శనివారం అంటే మదనపల్లి మార్కెట్కి ప్రతిసారి శనివారం వస్తే స్టాక్ అయితే తక్కువగానే వస్తుంది. ఈరోజు కూడా స్టాక్ అయితే ఒక పది శాతం వరకు అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే టాప్ రేట్లు చూసుకుంటే ఆరు వందలు అయితే ఒక్కొక్క రెండు మండీలు అయితే చిన్న చిన్న ఐటాలు అయితే ఆరు వందలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఐదు వందలు, ఐదు వందల ఇరవై, ఐదు వందల యాభై రూపాయలు అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ప్రతి మార్కెట్లోనూ ఐదు వందలు అయితే టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న రెండు వందల నుంచి ఐదు వందల లోపల అయితే జరిగింది మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళు ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాపు, ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు కూడా ఒక్కొక్క ఐటమ్ ఆడ ఆడపడినాయి. ఇక మిగతా మండీల్లో చూసుకుంటే ఆరు యాభై ఒక మండీలో, ఆరు ముప్పై ఒక మండీలో, ఆరు డెబ్బై ఒక మండీలో ఇలా టాప్ రేట్లు అయితే పడ్డాయి. యావరేజ్గా నిన్న అంగళ్ళు ప్రతి లాటు మూడు వందల పైన నడిచింది. ఎక్కువ మూడు వందల నుంచి ఆరు వందల లోపలైతే నడిచింది అంగళ్ళు. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ కూడా సూపర్ టాప్ వచ్చి ఆరు వందల ముప్పై రూపాయలు ఒక ఐటెం పడింది. ఐదు డెబ్బై, ఐదు డెబ్బైతో రెండు మూడు ఐటాలు అయితే పడడం జరిగాయి. ఈ మార్కెట్ కూడా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే మార్కెట్ అయితే ములకలచెరువు నిన్న జరిగింది. నిన్న అంగళ్ళు, ములకలచెరువు మార్కెట్ అయితే కొంచెం స్పీడ్గానే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.